స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుతో ప్రతిదినం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీ అందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనలను దీవించి హెచ్చించినట్లుగా, ఉన్నతమైనటువంటి శిఖరాలకు ఎక్కించినట్లుగా దేవుని సన్నిధిలో మనము ఎలా ఉండాలో దేవుడు ఈ ఉదయకాలపు వేళ ఒక చక్కని మాట మనతో మాట్లాడుతున్నాడు. అదేమనంటే, మనకందరికీ సుపరిచితమైన మాట, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లూకా సువార్త 18వ అధ్యాయములోని 14వ వచనంలో చివరి భాగంలో అంటారు, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అని ప్రభు చెప్పారు కదా. ఏ విధముగా అనంటే, ఈ లోకంలో మనము మనకు కలిగి ఉన్నటువంటి ధన సమృద్ధిని బట్టి, కలిగి ఉన్నటువంటి అధికారాన్ని బట్టి, కలిగి ఉన్నటువంటి ఈ లోకంలో సంపన్నమైన స్థితిని బట్టి గర్వించి హెచ్చించుకునే వారంగా ఉంటూ ఉంటాం. అయితే బైబిల్ గ్రంథంలో ఈ వాక్య భాగములో సుంకరి తగ్గించుకుని ప్రార్థన చేసినట్లుగా చూశాం. అందుకు ఆయన నీతిమంతుడని దేవుడు తీర్పు తీర్చాడు. పరిసయ్యుడు భక్తి చేశాడు, కానీ హెచ్చించుకోవడం చేత ఆయన తగ్గించబడ్డాడు, ఆయన నీతిమంతుడు కాలేదు అన్నట్లుగా ప్రభు మాట్లాడుతూ వచ్చాడు. ఈ ఉదయకాలపు వేళ ఈ మాట మనం ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే, ఎంత తగ్గించుకుంటామో అంతగా దేవుడు మనలను హెచ్చిస్తూ ఉంటాడు. బైబిల్లో సమూయేలు రాసినటువంటి 2వ గ్రంథం 7వ అధ్యాయములో 18వ వచనంలో చక్కని మాట భక్తుడైనటువంటి దావీదు గారు గురించి అంటాడు. ఆయన చక్కని మాట ఏమన్నాడు తెలుసా? దేవా, ప్రభువా, యెహోవా, ఇంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాడును, నా కుటుంబము ఏ పాటిది అని చెప్పి భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడలారా గమనించండి, భక్తుడైనటువంటి దావీదులాగా మనమును కూడా హెచ్చించబడాలంటే, దీవించబడాలంటే మనం ఏం చేయాలో తెలుసా? తగ్గించుకోవాలని వాక్యం చెప్తా ఉంది. కాబట్టి దేవుని బిడ్డలారా, భక్తుడైన దావీదు ఎక్కడో అడవిలో గొర్రెలు కాచుకునేటువంటి వానిని భక్తి చేసే విషయంలో దావీదు ఎంతగానో ఆయన దేవుని కొరకు ఆయన నిలబడ్డాడు కనుకనే ఆయన తగ్గింపు జీవితం దేవుడు ఏం చేశాడంటే రాజుగా చేస్తూ వచ్చాడు, ఉన్నతమైనటువంటి శిఖరానికి ఎక్కించాడు. చూసారా ఎక్కడో. అందుకే దావీదు అంటాడు, దరిద్రులను పెంట కుప్పల మీద నుంచి లేవనెత్తువాడు ఆయనే అని దావీదు భక్తుడు మాట్లాడుతూ వచ్చాడు. అంతగా దీన హీన స్థితిలో ఉన్నటువంటి దావీదును దేవుడు రాజుగా చేసి ఏం చేస్తూ వచ్చాడంటే ఒక ఉన్నతమైనటువంటి స్థానం దేవుడు దావీదు గారికి ఇచ్చి ఆయన పిల్ల పిల్ల తరతరముల వరకును కూడా ఏం చేస్తూ వచ్చాడంటే రాజులుగా వారిని చేస్తూ వచ్చాడు. ఈ ఉదయకాలపు సమయములో వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నువ్వెంతగా తగ్గించుకుంటావో అంతగా నిన్ను హెచ్చించటానికి దేవుడు కృప చూపుతాడు. ప్రభు బిడ్డలారా, నేనంటాను కదా, నువ్వు చేసేటువంటి ప్రతి పనులు, కార్యాలలో, ఉద్యోగ విషయాల్లో కూడా ప్రమోషన్ రావాలంటే నువ్వు తగ్గించుకుని నీ ఉద్యోగంలో కొనసాగుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నువ్వు చేసే పనులను తగ్గించుకుని బ్రతుకుతున్నప్పుడు, చేస్తున్నప్పుడు దేవుడు ఉన్నతమైనటువంటి శిఖరానికి ఎక్కించునుగాక. ప్రార్థన. పరమ తండ్రి స్తోత్రాలు. ఉదయకాలపు వేళ మమ్మల్ని ప్రేమించి ఇచ్చిన వాగ్దానం, తగ్గించుకునేవాడు హెచ్చింపబడునని వాగ్దానం ఇచ్చారు కదయ్యా. తగ్గించుకునే మనసు మాకు దయచేయండి. గర్వపు మనసు మాకు లేకుండా తగ్గించుకునే మనసు మాకు దయచేసి రాబో కాలములో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో మమ్మల్ని ఉంచడానికి భక్తుడైన దావీదును ఉంచినట్లుగా మమ్మను కూడా ఉంచమని, అలాగే సుంకరి తగ్గించుకుని నీతిమంతుడుగా తీర్చబడినట్లుగా మమ్మను కూడా మీ రాజ్యానికి అటు వారసులుగా చేయమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్.